సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రంలోని అక్కచెల్లెమ్మలకు చేయూతనిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఆదరించి మరోమారు గెలిపించాలని మహిళలను ఉద్దేశించి TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy విజ్ఞప్తి చేశారు. Tirupati భూపిరాట్టి మార్గంలో మంగళవారం జరిగిన నాలుగవ విడత వై.ఎస్.ఆర్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy, Tirupati municipal corporation mayor doctor Sirisha, deputy mayor Mudra Narayana, అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాల్లో 45 నుండి 60 ఏళ్ల మధ్య వయసున్న అక్కచెల్లెమ్మలకు ఆర్థికంగా అండగా నిలబడేందుకు ఈ చేయూత పథకాన్ని ప్రారంభించారని, ప్రతి సంవత్సరం 18,750 రూపాయల చొప్పున 4 ఏళ్ల పాటు మొత్తం 75,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు. 2,75,000 కోట్ల రూపాయలను అందించిన ఘనత జగనన్నదేనని, ఎన్ని విమర్శలు వచ్చినా లెక్క చేయకుండా నేను పేదోళ్ల పక్షాన నిలబడతానని చెబుతూ బడ్జెట్ మొత్తం మీద ప్రజల అభివృద్ధికి ఖర్చు చేయడం జరిగిందన్నారు. అక్కచెల్లెమ్మల జీవితాల్లో వెలుగులు నింపుతున్న జగనన్నను అందరూ అండగా ఉండి రానున్న ఎన్నికల్లో జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేద్దామని భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. Tirupati ఇంతలా రోడ్ల విస్తరణతో, మాస్టర్ ప్లాన్ రోడ్లతో ఉందంటే జగనన్న ఇచ్చిన స్వేచ్ఛేనని భూమన తెలిపారు. Tirupati మరింత అభివృద్ధికి రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయానికి సహకరించాలని భూమన కరుణాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati municipal corporation mayor doctor Sirisha మాట్లాడుతూ నవరత్న పథకాల ద్వారా పేదవారిని ఆదుకుంటూ ముఖ్యంగా మహిళలకు అండగా ఉంటున్న జగనన్నకు మరోసారి పట్టం కడితే మరిన్ని సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. Tirupati నగరంలో చేయూత పథకం కింద 4 విడతల ద్వారా 50.39 కోట్ల రూపాయలు అక్కచెల్లెమ్మలకు అందాయన్నారు. రానున్న కాలంలో వైసీపీని గెలిపించేందుకు అందరూ కృషి చేద్దామన్నారు. డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ మాట్లాడుతూ Tirupati అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న భూమన అభినయరెడ్డిని Tirupati ఎమ్మెల్యేగా రానున్న ఎన్నికల్లో గెలిపించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తాజిన్, అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప commissioner Amaraiah, MEPMA PD Radhamma, mission manager Krishnaveni, YCP senior నాయకులు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి, నాయకులు ఉదయవంశీ, మునిరామిరెడ్డి, మూలం అశోక్ కుమార్ రెడ్డి, దూది శివ, చింతా రమేష్ యాదవ్, లవ్లీ వెంకటేష్, దినేష్ రాయల్, సాయికుమారి, పునీత, బౌత్ ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
అకౌంట్లలో 2,75,000 కోట్ల రూపాయలు వేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. కని విని ఎరుగనటువంటి సహాయం ఇది. వేసినటువంటి పన్నులన్నీ కూడా పేదోళ్లకే పంచాలి, పేదోళ్ళు సంతోషంగా ఉండాలి, పేదోళ్ళు.